చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో దాదాపు 600 ఐటమ్స్ మేనిఫెస్టో పెట్టి దాన్ని ఒక్కటంటే ఒకటి కూడా అమలు పరచలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఎవరు కూడా ఆయన నమ్మడానికి నమ్మరు. ఎందుకంటే ఇన్ని రోజులు ఆయన చెప్పింది ఒకటి రైతు రుణమాఫీ కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ, అలాగే జాబ్ వస్తే పాప వస్తే జాబ్ వస్తుందని కానీ, ఇంకా అమ్మాయి పుడితే 25,000 కానీ, ఇంకా నిరుద్యోగులకి 3,000 వస్తుంది. దాంట్లో ఏదో చెప్పాడు కానీ ఒకటి కూడా అమలు పరచలేదు కాబట్టి ఆయన ఎవరు కూడా నమ్మడం లేదు. ఇప్పుడు కూడా సూపర్ సిక్స్ అని ఏదో చెప్తున్నాడు కానీ అంటే అమలు పరిచిన వ్యక్తి ఇప్పుడు గుర్తుగా చెప్తున్నాడు కాదు. అదే జగన్మోహన్ గారు 9 ఐటమ్ 2 పేజీల మేనిఫెస్టో చేసి దాన్ని తూచా తప్పకుండా 99% అమలు పరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన నమ్ముతా ఉన్నాడు. ఆయన సాధ్యాసాధ్యాలు ఏమి మన ప్రతి ఒక్కటి లెక్క చూడాల, ఎంత ఆదాయం ఉంది, ఎంత ఖర్చు అవుతుంది, అది ఎంత చేయొచ్చు అని లెక్క కట్టుకుంటారు. దాన్ని మనం కూడా మా మేనిఫెస్టోలో కూడా అనవసరమైన అంటే శక్తికి మించి ఇవ్వకుండా ఎంత మన బడ్జెట్ ఉంది దాంట్లో కరెక్ట్గా దాంట్లో అమ్మఒడి పెంచినట్టు 4 రూపాయలు, ఇంకా రైతు భరోసా కింద ఒక 2,000 పెంచినాడు. ఇంకా ఇంకోటి
3 లక్షల రూపాయల వరకు సున్నా వడ్డీ.
సున్నా వడ్డీ
3,000 రూపాయలు పెన్షన్.
ఏడు శాతం మూడు పెన్షన్ మొత్తం 500 రూపాయలు. సాధ్యం ఏదో అది మాత్రం పెరిగింది. కాబట్టి ఇదే చంద్రబాబు నాయుడు వాళ్ళ 4.5 సంవత్సరాలుగా ఎప్పుడు ప్రతిరోజు మాట్లాడేవాడు ఏమంటే, అయ్యా అమ్మఒడి ఇస్తే వేస్ట్, ఏమి పథకాలు ఇచ్చినా కూడా వేస్ట్, మన రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, డబ్బులు లేదు, డబ్బులు ఎక్కడ తెస్తారు?